చాలా మంది పూజా గదిలో ఎటువంటి ఫోటోలు ఉంటే మనకు కలిసి వస్తుంది అని చాలా మందికి డౌట్ ఉంది. ఇంకొంతమందికి పూజా గదిలో శివలింగాలు పూజా గదిలో పెట్టుకోవచ్చా, రోజు పూజ చేయాలి, రోజు అర్చన చేయాలి అనే అపోహలు కూడా ఉంటాయి. నిజం చెప్పాలంటే పూజా గదిలో ఓన్లీ ఫోటోలే కాదండి, పటాలే కాదండి, చిన్న శివలింగం ఖచ్చితంగా ఉండాలి. అది పాలలింగము, రసలింగము ఇలాంటివి అసలు వద్దండి. వాటికి సత్య నియమాలు ఉంటాయి, అవి కాదు. చిన్నది వెండిది కానీ, ఇత్తడిది కానీ, రాతిది కానీ, లేదా ఏది చేత కాకపోతే మట్టిదైనా సరే చిన్న శివలింగం మాత్రం కంపల్సరిగా పూజా గదిలో ఉంచుకోండి. మీరు రోజు అర్చన చేయాలి, రోజు పూజ చేయాలనే భయాలు కూడా పెట్టుకోకండి. మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఆ శివలింగానికి పూజ చేసుకోండి, అర్చన చేసుకోండి, మీకు చక్కగా కలిసి వస్తుంది. అసలు శివలింగం ఇంట్లో ఉండొచ్చా అంటే అసలు ఉండకూడదు మనమండి ఇంట్లో. అలాంటి వాళ్ళందరూ చక్కగా ఉండవచ్చు. ఏ ప్లేస్లో పెట్టారు, ఈశాన్యంలోనా నైరుతిలోనా ఇవన్నీ కాదండి. దేవుడు ఎక్కడున్నా ఒకటే, మన మనసు మాత్రం ఎక్కడ ఉంది అది చూసుకోండి. మన మనసు ఆ దేవుడి మీద పెట్టి పూజ చేస్తున్నామా లేదా, మనం ఎలా ఉన్నాం, ఇది కూడా మనం గమనించుకోవాలి. శివలింగం ఖచ్చితంగా పూజ గదిలో ప్రతి ఒక్కరింట్లో కూడా ఉండాలి.